హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ చలికాలంలో జలుబు దగ్గు అవి తినద్దు ఇవి తినద్దు అంటాం కదండి. అలాంటప్పుడు పిల్లల కోసం ప్రత్యేకంగా వారానికి ఒకసారి అయినా ఇలా చేసి పెట్టండి, పిల్లలకు చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలని చూద్దాము. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఈ బజ్జీలు అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకి జలుబు దగ్గు లేకుండా కూడా ఉంటాయి. పిల్లలకి వారానికి ఒకసారి ఇలా వామాకు బజ్జీలు చేసి ఇచ్చామంటే పిల్లలు బజ్జీలు అనుకొని తినేస్తారండి. అలాగే వామాకు కూడా చాలా మంచిది, జలుబు దగ్గు అలా లేకుండా ఈ వామాకుతో బజ్జీలు వేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి, మనము తమలపాకులు ఉంటాయి కదండి, అవి కూడా ఒక నాలుగైదు తీసుకున్నాను. ఇలా తమలపాకులు బజ్జీలు చేసి ఇచ్చినా కూడా పిల్లలు ఆ తమలపాకు అనేది బజ్జీతో పాటు నవ్వులుతారు కాబట్టి అది కూడా మంచిదేనండి. ఇప్పుడు ఈ వామాకు బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వంట సోడా కొంచెం వేసుకోవాలండి. వంట సోడా వేయకపోయినా కూడా పర్వాలేదు, బాగుంటుంది. అలాగే సాల్ట్ చూసి తగినంత సాల్ట్ని వేసుకోండి. కొద్దిగా వాము కూడా వేసుకోండి. అలాగే కారం తగినంత కారం వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం వామాకుతో చేసుకుంటున్నాం కాబట్టి మనం వాము వేయకపోయినా కూడా ఈ బజ్జీలు బాగుంటాయండి. కానీ వేసుకుంటే మనం తిన్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా కాస్త వేసుకున్నట్టయితే బాగుంటుంది. అలాగే ఇప్పుడు తగినన్ని నీళ్ళను వేసుకుంటూ ఈ బజ్జీల పిండిని మనం aalu bajji వేసుకునేటప్పుడు కాస్త చిక్కగా కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. మీకు లేదు పల్చగా కావాలి, కరకరలాడుతూ రావాలి బజ్జీలు అనుకుంటే కాస్త పల్చగా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఆకును తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. పిండి చూడండి మనకి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు బజ్జీలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియంగా కాగినప్పుడు బజ్జీలు వేసుకోవాలండి. మరి ఎక్కువగా కాగిందనుకో ఆయిల్ మనకు పైన అనేది మాడిపోయి లోపల పిండి అలాగే ఉంటుంది. మంట మీడియంలో పెట్టే వేయించుకోవాలి. బజ్జీ బాగా కాలిన తర్వాతే మనం తీసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి ఇలా బాగా కాలిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుందాము. వామాకు బజ్జీలు చాలా బాగున్నాయండి. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు పెట్టినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఇలా బాగా కాలిన తర్వాత ఒక్కొక్కటి తీసి ప్లేట్లో వేసుకుందాం. మీకు ఇంకాస్త పల్చగా కావాలనుకున్నప్పుడు కాస్త పిండిలో నీళ్లు వేసి పల్చగా తీసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఇలా బాగా లావుగా ఉంటే ఇష్టం ఉంటుంది కాబట్టి అలాంటి వారు పిండి కాస్త చిక్కగా కలుపుకున్నట్టయితే బజ్జీలు మందంగా చాలా బాగుంటాయండి. మీకు పల్చగా కావాలి అనుకున్నప్పుడు కాస్త నీళ్ళను వేసి పల్చగా కలుపుకోవచ్చు. మనం తమలపాకు బజ్జీలు వేసుకునేటప్పుడు పిండిని కాస్త పల్చగా కలుపుకోండి. మనకు ఆ తమలపాకు ఆయిల్లో వేయగానే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు తమలపాకు బజ్జీలు వేసుకుందాము.
నేను ఈ తమలపాకుకి ఇప్పుడు పిండి పల్చగా కలుపుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి ఇలా వేసుకున్నట్టయితే మనకు అవి బాగా వేగిన తర్వాత కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలు ఈ తమలపాకు బజ్జీలు తిన్నా కూడా చాలా మంచిదండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ ఏదైనా అడిగినప్పుడు మనం బజ్జీలు చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి ఇలాగా తమలపాకుతోటి కానీ లేదా వామాకు బజ్జీలు కానీ వేసి ఇచ్చామంటే చాలా బాగుంటాయి. పిల్లలు తిన్నా కూడా జలుబు దగ్గు అలాంటివి లేకుండా ఉంటాయి. పిల్లలకి ఇలా బజ్జీల్లాగా చేసి ఇచ్చామంటే తింటారు. అదే మనం ఆకు ఇచ్చామంటే తింటారా? తినరు కదా. అందుకని ఇలా ఒకసారి చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే జలుబు దగ్గు అలా ఉన్నా కూడా ఇలా వామాకుతోటి అప్పుడప్పుడు చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. మనం ఈ బజ్జీలు తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనకు ఆ నోట్లో ఆ స్మెల్ పోదండి, చాలా బాగుంటుంది. మనం ఎన్ని తిన్నా కూడా ఇట్లే అరిగిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు తమలపాకు బజ్జీలు చూడండి, మనకు ఆకుల్లాగా ఎంత పల్చగా వస్తాయో. పిండి కాస్త పల్చగా కలుపుకోండి, మనకి ఇలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.